महात्मा गांधी की जय। महात्मा गांधी की जय।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत गांधी की जय। महात्मा गांधी की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। महात्मा गांधी की जय। भारत माता की जय। महात्मा गांधी की जय।
భారత్ మాతాకి జై. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మనమందరము కూడా ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించడానికి వచ్చున్నాము. ఈ విధంగా మన దేశంలో స్వేచ్ఛా స్వాతంత్రం పొందిన తర్వాత మనం పొందినటువంటి అనుభూతి మాటల్లో వర్ణించలేము. మనం ఈరోజు ఈ విధంగా ఏ విధమైనటువంటి వ్యాపారాలైనా సంపదనైనా ఏదైనా సృష్టించుకోగలుగుతున్నాం. బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి మనల్ని చెరవిడిపించి ఈ రకమైన స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నటువంటి మహనీయుడికి వందనాలు అర్పిస్తున్నాం.
వాసవి ఈరోజు జాతిపిత భారతదేశ విదేశీ సంఖ్యల నుంచి దశాబ్దాల పాటు రకరకాల పోరాటాలు చేస్తూ వివిధమైనటువంటి పోరాట యోధుల్ని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి సూర్యుడు ఉదయించని ఎలాంటి విజ్ఞానం లేనటువంటి రాజ్యకాంక్ష పిపాసులైనటువంటి ఈ బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి దశాబ్దాల కాలం పాటు శాంతి అనే మూడు అక్షరాలతోటి భారతదేశ స్వాతంత్రం సాధించినటువంటి మహనీయుడు, మహాత్ముడు, భరతమాత ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ కరంచంద్ గాంధీ గారి జయంతి సందర్భంగా శ్రీవాసవి ఆర్యవైశ్యసంఘం పెద్దంబర్పేట మరియు శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయ చారిటబుల్ ట్రస్ట్ పెద్దంబర్పేట వారి ఆధ్వర్యంలో ఘనంగా ఈ జయంతి వేడుకల్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉంటాం. అదేవిధంగా ఈరోజు కూడా మనం మన గ్రామ గాంధీ విగ్రహం దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని సభ్యులందరి సమక్షంలో జరపడం జరిగింది. ఈ స్వాతంత్రం తేవడానికి గాంధీ గారి యొక్క పందా వేరు, మిగతా నాయకుల యొక్క పందా వేరు. మిగతా వాళ్ళని చూసుకున్నట్టయితే రాజ్గురు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి వారు ఎంతోమంది వారి పందాలను వారు కొనసాగిస్తూ గాంధీ గారి మార్గదర్శకంలో కూడా చేసుకుంటూ దశాబ్దాల పోరాటం చేస్తూ రక్తము చిందించకుండా శాంతియుత మార్గం లోపల దేశాన్ని మనందరికీ అప్పజెప్పి తను అసూలు బాసి మన అందరి యొక్క స్వేచ్ఛ సౌధాలని ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. మనం కూడా ఆయన యొక్క ఆశయాలను మన ముందుకు తీసుకెళ్తూ దేశ ప్రగతి లోపల మన సామాజిక వర్గం నుంచి కూడా మనం ఎంతో సహకారాన్ని, ప్రస్తుతం నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి సహకారాన్ని అందిస్తూ మన యొక్క దేశాభివృద్ధిని ప్రపంచ దేశంలో విశ్వగురువుగా చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం అందరం మన సంఘం తరఫున పూర్తి మద్దతు తెలుపుతూ గాంధీ గారికి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరి దేశ ప్రజలందరికీ, అబ్దుల్లాపూర్ మెట్టు మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ, ప్రజలందరికీ గాంధీ మహాత్ముని యొక్క జయంతి శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.